సౌత్ ఆఫ్రికాతో టీ ట్వంటీ సిరీస్లో భాగంగా రేపు చివరిదైన నాలుగో టీ ట్వంటీ జరగబోతుంది జోహాన్స్బర్గ్లో. ఈ ఈ మ్యాచ్లో ఇండియా ముఖ్యంగా రెండు మార్పులు చేసే స్కోప్ ఉంది, లేదా ఒక్కటైతే పక్కా అనిపిస్తుంది. అదేంటంటే ఆల్రౌండర్గా ఫెయిల్ అవుతున్నటువంటి హార్దిక్ పాండ్యాను తప్పించి అతని ప్లేస్లో జితేష్ శర్మను తీసుకునే అవకాశం ఎక్కువగా ఉంది. ఎందుకంటే మనకు లాస్ట్ మ్యాచ్ బాగా అబ్జర్వ్ చేస్తే అటు బ్యాటింగ్లో టెస్ట్ మాది ఆడాడు, అలాగే బౌలింగ్ వచ్చేదలికల్లా దారుణంగా పరుగులు ఇచ్చాడు. నాలుగు ఓవర్లకు కానీ యాభై రన్స్. మరి జాన్సన్ బౌలింగ్ బ్యాటింగ్లో మాత్రం ఒకటే దాసోహమైనట్టు ఒకటి సిక్స్లు కొట్టాడు కదా. ఇలా ఆల్రౌండర్గా ఫెయిల్ అయినటువంటి హార్దిక్ పాండ్యాని తప్పించి అతని ప్లేస్లో జితేష్ శర్మని తీసుకోవచ్చు. ఎందుకంటే జితేష్ శర్మకు ఇంతకుముందు ఇంటర్నేషనల్ మ్యాచ్లు ఇండియా తరఫున ఆడిన ఎక్స్పీరియన్స్ ఉంది. అంతేకాకుండా మిడిల్ ఆర్డర్లో మంచి బ్యాటింగ్ హిట్టింగ్ చేయగల అనుభవం కూడా ఉంది. అంతేకాకుండా ఈ మ్యాచ్లో మనకు ఎవరు టాప్ అది స్క్వాడ్ లెవెన్లో ఉంటారో ఒకసారి చూద్దాం. ఓపెనర్గా అభిషేక్ శర్మ రావచ్చు. లాస్ట్ మ్యాచ్లో తిరిగి ఫామ్ అందుకున్నాడు కాబట్టి అది ఇండియాకు ప్లస్ పాయింటే. మరో ఓపెనర్ అయినటువంటి సంజు శాంసన్, ఇతను ఎప్పుడు ఎలా ఆడతాడో ఎవరికి అర్థం కావడం లేదు. మొదటి మ్యాచ్ సెంచరీ కొడితే తర్వాత రెండు మ్యాచ్లు డక్అవుట్ కావడం చాలా బాధ అనిపించినా కానీ ఇతనిలో టాలెంట్ ఉంది. మరి రేపటి మ్యాచ్లో ఎలా ఆడుతాడో చూడాలి. ఇంకా వన్ డౌన్గా కెప్టెన్ సూర్యకుమార్ యాదవ్, అలాగే నెక్స్ట్ తిలక్ వర్మ రావచ్చు. తిలక్ వర్మ లాస్ట్ మ్యాచ్ అద్భుతమైన సెంచరీ చేసి హౌరా అనిపించాడు. అలాగే తర్వాత వస్తే రింకు సింగ్ అయినా తీసుకోవచ్చు, లేదా అతన్ని తప్పించవచ్చు. అతని ప్లేసు నిజంగా ఈ సిరీస్లో అంతా ఆకట్టుకున్న ఇదైతే లేదు రింకు సింగ్ నుంచి. తర్వాత హార్దిక్ పాండ్యా మీద అయితే పక్కా వెయిట్ పడే అవకాశం ఉంది. అక్షర్ పటేల్ ఆల్రౌండర్ కోటాలో కంటిన్యూ చేయొచ్చు. తర్వాత స్పిన్ బౌలింగ్లో చూస్తే మనకు రవి బిష్ణోయ్ అలాగే వరుణ్ చక్రవర్తి కంటిన్యూ కావచ్చు. ఇంకా సీమర్లుగా వస్తే మాత్రము అర్షదీప్ సింగ్, ఆవేశ్ ఖాన్ ఉంటారు. ఇంకా ఇన్ కేస్ మనకు రింకు సింగ్ పక్కన పెడితే యశ్ దల్ను తీసుకునే అవకాశం ఉంది. అంతేకాకుండా ఇప్పటి వరకు ఈ గ్రౌండ్లో ఎన్ని మ్యాచ్లు జరిగాయి, ఎన్ని గెలిచారు అనేది ఇప్పుడు ఒకసారి చూద్దాం. మొదటగా ఈ గ్రౌండ్లో చూస్తే ఇప్పటి వరకు ఇరవై ఆరు టీ ట్వంటీ మ్యాచ్లు జరిగాయి. అందులో మొదట బ్యాటింగ్ చేసినటువంటి టీం పదమూడు మ్యాచ్లు గెలవగా రెండో బ్యాటింగ్ చేసిన టీం పదమూడు మ్యాచ్లు గెలిచింది. అంటే ఇక్కడ టాస్ అనేది అంత కీలకం కాకపోవచ్చు. ఎందుకంటే ఇక్కడ fifty fifty chances winning percentage ఉంది కాబట్టి ఏ బ్యాటింగ్ చేసినా కానీ. తర్వాత ఇక్కడ మొదటి బ్యాటింగ్ చేసినప్పుడు వచ్చిన స్కోర్ హైయెస్ట్ స్కోర్ ఎంత ఉన్నాయంటే నూట డెబ్బై ఒకటి యావరేజ్ పరంగా చూసుకుంటే. అలాగే సెకండ్ బ్యాటింగ్ యావరేజ్ చూస్తే నూట నలభై ఐదు. అంతేకాకుండా హైయెస్ట్ స్కోర్ ఇక్కడ ఈ గ్రౌండ్లో రెండు వందల అరవైకి ఆరు వికెట్లు పడినవి. అదే శ్రీలంక వర్సెస్ కెన్యా మధ్య జరిగిన మ్యాచ్, అవే ఈ గ్రౌండ్లో హైయెస్ట్ స్కోర్. ఇంకా లోయెస్ట్ స్కోర్ చూస్తే ఎనభై మూడు పరుగులు. ఇది బంగ్లాదేశ్ శ్రీలంక మధ్య జరిగిన మ్యాచ్లో లోయెస్ట్ స్కోర్ పర్ఫామ్ అయింది. అదేవిధంగా హైయెస్ట్ స్కోర్ చేజింగ్లో చూస్తే రెండు వందల ఎనిమిదికి రెండు వికెట్లు సౌత్ ఆఫ్రికా వర్సెస్ వెస్టిండీస్ మధ్య జరిగిన మ్యాచ్. తర్వాత లోయెస్ట్ స్కోర్ డిపెండ్ చేసుకునింది నూట పద్దెనిమిదికి ఏడు వికెట్లు సౌత్ ఆఫ్రికా వర్సెస్ బంగ్లాదేశ్ మధ్య జరిగిన మ్యాచ్లో. మరి ఈ మ్యాచ్లో ఇండియా గెలిస్తే కప్పు మనకే, ఇండియా ఓడిపోయినా కానీ సిరీస్ సమమవుతుంది. అంతేకాకుండా మన కెప్టెన్ అయినటువంటి సూర్యకుమార్ యాదవ్కు తన కెప్టెన్సీలో ఇప్పటి వరకు ఒక్క సిరీస్ కూడా ఓడిపోలేదు. సేమ్ ఈ సిరీస్ కూడా ఇన్ కేస్ రేపు మ్యాచ్ గెలిస్తే బోనస్, ఓడిపోయినా ప్రాబ్లం ఏమీ ఉండదు. ప్లీజ్ ఫ్రెండ్స్, లైక్ చెప్తే లైక్ చేయండి, కొత్తగా వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Signing off your Mahendra.